వివాదాల కేరాఫ్ అడ్రస్గా విజయవాడ tdp ఎమ్మెల్యే bonda uma అధికారంలో ఉన్న అహంకారంతో bonda uma ఆయన అనుచరులను ఆగడాలను హద్దే లేకుండా పోయింది. ఇది వరకు తన కొడుకు కార్ రేసింగ్లో ఒక యువకుడు మరణానికి కారకుడైన అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆ కేసు నుంచి తన కొడుకు తప్పించి సంగతి తెలిసిందే. ఇక విజయవాడ bonda uma చెప్పిందే వేదం, బోండా మాటే శాసనం. కాదని ఎవరన్నా వ్యతిరేకిస్తే వారి సంగతి అంతే. ఇక తమకు సహకరించని ప్రభుత్వ అధికారులపై బోండా దౌర్జన్యాలు పాల్పడడం పరిపాటిగా మారింది. మొన్నటికి మొన్న ఆర్టీఏ కమిషనర్ ఐపీఎస్ సుబ్రహ్మణ్యం తనకు అనుకూలంగా నివేదిక ఇవ్వలేదని ఆయన్ని దూషించి ఆయన గన్మెన్ పై స్వయంగా బోండా ఉమానే దాడి చేయడం గమనార్హం. తాజాగా విజయవాడ సెంట్రల్కు చెందిన ఒక యువకుడు తమ నియోజకవర్గం సమస్యలపై ఫేస్బుక్ పోస్టు ద్వారా tdp ఎమ్మెల్యే నిలదీశాడు. ఆ సోషల్ మీడియా పోస్టుకు నెటిజన్ల నుంచి మంచి స్పందన వచ్చింది. యువకుడు మద్దతుగా మెసేజ్లు రావడాన్ని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వర్ వర్గం జీర్ణించుకోలేకపోయింది. bonda uma అభిమానులమని పేరుతో యువకుడు ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారు. అంతు చూస్తామంటే కొందరు, అసభ్య పదజాలంతో మరికొందరు ఆ యువకుడిని వేధింపులకు గురి చేస్తున్నారని పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది అని, అలా చంద్రబాబు అండతో తన బెజవాడలో ఎదురులేని bonda uma రెచ్చిపోతున్నాడని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.